అమరావతిలో ఇవాళ బ్యాంకులు, బీమా సంస్థల భవనాలకు శంకుస్థాపన జరగబోతోంది. నిర్మలా సీతారామన్, చంద్రబాబు చేతుల మీదుగా కార్యక్రమం నిర్వహిస్తారు. 15 బ్యాంకులు, ఇన్సూరెన్స్ కంపెనీలు, ఆర్బీఐ ప్రాంతీయ కార్యాలయం, ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్ కు భూమి పూజ జరుగుతుంది. ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ లో బ్యాంకులు, ఆర్థిక సంస్థలకు సిఆర్డీఏ భూములు కేటాయించింది. ఉద్దండరాయునిపాలెం, వెలగపూడి, రాయపూడి, లింగాయపాలెం, ఐనవోలులో ఈ భవనాలను ఏర్పాటు చేస్తారు. బ్యాంకుల ద్వారా 1334 కోట్ల రూపాయల పెట్టుబడులు, 6,541 ఉద్యోగాలు వస్తాయి. అమరావతిలో ఇవాళ బ్యాంకులు, బీమా సంస్థల భవనాలకు శంకుస్థాపన జరగబోతోంది. నిర్మలా సీతారామన్, సీఎం చంద్రబాబు చేతుల మీదుగా కార్యక్రమం నిర్వహిస్తారు. 15 బ్యాంకులు, ఇన్సూరెన్స్ కంపెనీలు, ఆర్బీఐ ప్రాంతీయ కార్యాలయం, ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్ కు భూమి పూజ జరుగుతుంది. ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ లో బ్యాంకులు, ఆర్థిక సంస్థలను సిఆర్డీఏ భూములు కేటాయించింది. ఉద్దండరాయనపాలెం, వెలగపూడి, రాయపూడి, లింగాయపాలెం, ఐనవోలులో ఈ భవనాలను ఏర్పాటు చేస్తారు. బ్యాంకుల ద్వారా 1334 కోట్ల రూపాయల పెట్టుబడులు, 6,541 ఉద్యోగాలు వస్తాయి. అమరావతి నుంచి TV9 associate editor Eshwar మరింత సమాచారంతో లైవ్ లో జాయిన్ అవుతున్నారు. ఈశ్వర్, ఇవాళ అమరావతిలో బ్యాంకులు, బీమా సంస్థలు చాలా భవనాలకు శంకుస్థాపన జరగబోతోంది. ఎన్ని భవనాలకు ఇవాళ శంకుస్థాపన చేస్తారు?
ఎగ్జాక్ట్లీ దాదాపుగా 15 జాతీయ బ్యాంకులు, అలాగే 3 ఇన్సూరెన్స్ బ్యాంకులు, ఒక ఇన్కమ్ ట్యాక్స్ కార్యాలయానికి, ప్రధాన కార్యాలయానికి సంబంధించిన భూమి పూజ కార్యక్రమం జరుగుతోంది. మరి కాసేపట్లోనే కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఇక్కడికి రాబోతున్నారు. అమరావతి గత 11 ఏళ్లుగా ఎదురు చూస్తున్న రాష్ట్ర రాజధాని ప్రక్రియ చాలా ఊపందుకుంది. రాష్ట్రంలో అమరావతి రాజధాని లేని రాష్ట్రంగా గుర్తింపు పొందిన ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం రాజధాని నిర్మాణం వేగంగా వైపు ముందుకు అడుగులు పడుతున్న నేపథ్యం కనిపిస్తుంది. ప్రస్తుతం మనం శంకుస్థాపన జరుగుతున్న కార్యక్రమంలో ఉన్నాం. ఇక్కడ ఈ ప్రాంతంలోనే మనం చూడొచ్చు, ఎక్కడైతే ఇండియన్ బ్యాంక్, బ్యాంక్ ఆఫ్ ఇండియాకి సంబంధించిన ఈ ప్రాంతంలో పెద్ద ఎత్తున శంకుస్థాపన కార్యక్రమం జరగబోతుంది. ఇక్కడ మరికొద్ది సంవత్సరాల్లో గత వచ్చే 2-3 ఏళ్లలో భారీ ఎత్తున ఇక్కడ పెద్ద భవనాలు రాబోతున్నాయి. రాష్ట్ర ప్రధాన బ్యాంకులకు సంబంధించిన ప్రధాన కార్యాలయాలు ఇక్కడికి రాబోతున్నాయి. మనం ఒకసారి చూడొచ్చు, భూమి పూజ of Indian Bank building at Amaravati, foundation stone laid by Shrimati Nirmala Sitharaman చెప్పి ఇక్కడి నుంచి ఈ కార్యక్రమం జరగబోతోంది. ఇక్కడికి మరి కాసేపట్లో కేంద్ర ఆర్థిక మంత్రి ఇక్కడికి చేరుకోబోతున్న నేపథ్యం కనిపిస్తుంది. ఒకసారి ఈ భూమి పూజ కార్యక్రమం జరిగే ఈ ప్రాంతాన్ని కూడా మనం పరిశీలించవచ్చు. ఈ ప్రాంతం నుంచే భూమి పూజ కార్యక్రమం జరగబోతుంది. ప్రధానంగా ఈ బ్యాంకులు ప్రస్తుతం కేటాయించిన ఈ బ్యాంకులకి దాదాపుగా 1330 కోట్ల పెట్టుబడి పెట్టబోతున్నాయి. దాదాపుగా 1800 మంది ఎంప్లాయీస్ ఇక్కడ నుంచి విధులు నిర్వర్తించబోతున్నారు. దీనికి సంబంధించి ఎంప్లాయీస్కి సంబంధించి వాళ్ళ భవనాలకు సంబంధించి కూడా ఇక్కడ ఈ బ్యాంకుల రెసిడెన్షియల్ క్వార్టర్స్ కూడా ఈరోజు శంకుస్థాపన జరగబోతోంది. చాలా కీలకమైన ప్రక్రియగా దీన్ని చూడాలి. గత 2 రోజులుగా చూస్తున్నాం, నిన్న అమరావతిలో టీటీడీ ఇక్కడున్న దేవాలయ విస్తరణ కార్యక్రమం పెద్ద ఎత్తున జరిగాయి. సో ఇక్కడి నుంచి రాజధానిని అత్యంత వేగంగా అభివృద్ధి చెందాల్సిన అవసరం రాష్ట్రానికి ఉంది. అదే సమయంలో కూటమి ప్రభుత్వానికి కూడా చాలా ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్ట్ కాబట్టి ఇప్పటికే ఆలస్యమైంది. గత అనేక కారణాల వల్ల రాజధాని ఏర్పాటు ఆలస్యమైన నేపథ్యంలో వేగంగా ముందుకు వెళ్ళడానికి ఈ కార్యక్రమాలను ఏర్పాటు చేశారు. వాస్తవానికి గత నెలలోనే ఈ కార్యక్రమం జరగాలి, కానీ అప్పట్లో మెంతో తుఫాన్ వల్ల ఈ కార్యక్రమం వాయిదా పడింది. ఈ నేపథ్యంలో ఇక్కడి నుంచి ఒక టైం బౌండెడ్ ప్రోగ్రాం పెట్టుకుని ఈలోపు ఈ బ్యాంకుల నిర్మాణాన్ని పూర్తి చేయాలన్నది రాష్ట్ర ప్రభుత్వ ప్రణాళిక కనిపిస్తోంది. నిన్న సాయంత్రం దీనికి సంబంధించి రాష్ట్రాన్ని ఈ ప్రాంతంలో ఈ బ్యాంకుల ఏర్పాటుకు సంబంధించి కావచ్చు, రాజధాని నిర్మాణానికి స్థలాలు ఇచ్చిన రైతులందరూ కూడా నిన్న ముఖ్యమంత్రిని కలిశారు. ఈరోజు కేంద్ర ఆర్థిక మంత్రిని కూడా వాళ్ళు కలవబోతున్నారు. ప్రధానంగా క్యాపిటల్ గెయిన్స్కి సంబంధించి గతంలో క్యాపిటల్ గెయిన్స్కి సంబంధించిన మినహాయింపు లభించింది. కానీ అమరావతి రాజధాని నిర్మాణం గత 5 సంవత్సరాల్లో గత ప్రభుత్వ హయాంలో ఆలస్యం కావడంతో మళ్ళీ మరొక 3 ఏళ్లు క్యాపిటల్ గెయిన్స్ మినహాయింపు ఇవ్వాలని కోరుతూ అమరావతి రైతు జేఏసీ నేతలు ఈరోజు కేంద్ర ఆర్థిక మంత్రికి ఒక మెమరాండం ఇవ్వబోతున్నారు. గతంలో జరిగిన అనేక కారణాల వల్ల రాజధాని ఆలస్యమైంది. అదే సమయంలో ప్రస్తుతం అమరావతికి సంబంధించిన ప్లాట్లను ఇవ్వడంలో కూడా ఆలస్యమైంది కాబట్టి మరొక 3 ఏళ్ల పాటు అదనంగా దీనికి క్యాపిటల్ గెయిన్స్ మినహాయింపు ఇవ్వాలని చెప్పి రైతులు కోరబోతున్నారు. సో మరి కాసేపట్లో ఈ కార్యక్రమం ప్రారంభం కాబోతున్న నేపథ్యం అయితే కనిపిస్తుంది.
రైట్ ఈశ్వర్.